Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము రాయనపాడు శాటిలైట్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. విజయవాడ మెయిన్ స్టేషన్ మీద రద్దీ తగ్గించడం కోసం రాయనపాడు రైల్వే స్టేషన్ ని పూర్తిగా రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. విజయవాడ స్టేషన్ కి రద్దీ తగ్గించడం కోసం కట్టిన ఇది Amaravati కి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రైల్వే స్టేషన్ దగ్గర నుండి Amaravati రాజధాని ప్రాంతానికి వెళ్ళడానికి ఐదు నుండి ఆరు కిలోమీటర్ల డిస్టెన్సే ఉంటుంది. అదే విజయవాడ మెయిన్ స్టేషన్కి వెళ్ళడానికి పదకొండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. అది ఎలాగో కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే Vijayawada west bypass already complete అయిపోయింది. అది బ్రిడ్జ్ నిర్మాణం కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఆ బ్రిడ్జ్ కనుక అందుబాటులో వస్తే ఇక్కడ నుండి వెంకటపాలెం విలేజ్కి అయితే ఈజీగా వెళ్ళొచ్చు రాయనపాడు రైల్వే స్టేషన్ దగ్గర నుండి. ఇది Amaravati కి కూడా బాగా ప్లస్ పాయింట్ అయిద్దని అయితే చెప్పుకోవచ్చు. ప్రెసెంట్ ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ కి సంబంధించిన పూర్తిగా ఈ రీడెవలప్మెంట్ పనులు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంటర్నల్ గా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అవుట్ సైడ్ ఈ బిల్డింగ్ డిజైన్ కూడా మీరు చూడండి, మంచి ప్రైమ్ లుక్ తో అయితే ఉంది. అలాగే ఈ కొండపల్లి లోకల్ గా ఉండే కల్చర్ ని కూడా ప్రమోట్ చేసే విధంగా కొండపల్లి బొమ్మల్ని కూడా ఇక్కడ పెట్టారు. అది కూడా బాగా నచ్చింది నాకైతే. అంటే అవుట్ సైడ్ బిల్డింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ కి సంబంధించిన స్టేటస్ చూపిస్తాను. అలాగే Amaravati కి ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ ఎంత ప్లస్ అయిద్దో కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ ని విజయవాడ మెయిన్ స్టేషన్ కి రద్దీ తగ్గించడం కోసం శాటిలైట్ స్టేషన్ గా అయితే కడుతున్నారు. ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ లో మొత్తం ఏడు ట్రాక్లు అయితే ఉంటాయి. దాంట్లో మూడు ప్యాసింజర్ ట్రాక్లు, నాలుగు గూడ్స్ ట్రాక్లు అయితే ఉన్నాయి. ప్రెసెంట్ ఈ స్టేషన్ మీదుగా విశాఖపట్నం నుండి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్లు అయితే ఇటువైపు మళ్లించారు. ఇక్కడే హాల్టింగ్ పెట్టి ఇక్కడ నుండి రిటర్న్ విశాఖపట్నం వెళ్ళేలాగా అయితే చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ అవుట్ సైడ్ బిల్డింగ్ వ్యూ ఎలా ఉందో. ఈ బిల్డింగ్ ని లోకల్ గా ఉండే కల్చర్ ని ప్రమోట్ చేసే విధంగా అయితే డిజైన్ చేశారు. ఫ్రంట్ సైడ్ కొండ కొండపల్లి బొమ్మలు రిప్లికాగా ఉండేలాగా అయితే చేశారు. అలాగే ఫ్రంట్స్ లో ఫ్రంట్ లో రాయనపాడు అని ఇంగ్లీష్ లో, లెఫ్ట్ సైడ్ హిందీలో, రైట్ సైడ్ తెలుగులో అయితే పెట్టారు. ఇది స్టేషన్ మెయిన్ బిల్డింగ్ వ్యూ అనమాట ఫ్రంట్ సైడ్. ఇక్కడ నుండి చూడండి మొత్తం ట్రాక్లు ఎలా ఉన్నాయో. ఏడు ట్రాకుల్లో నాలుగు గూడ్స్ ట్రాక్లు ఉన్నాయి, మూడు ప్యాసింజర్ ట్రాక్లు. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఇక్కడ పక్కనే రోడ్డు నిర్మాణం కూడా బాగా విశాలంగా చేశారు. దాని పక్కనే కల్వర్ట్లు అంటే కాలువలు కూడా బాగా పెద్దదిగా అయితే కట్టారు.
ఈ రైల్వే స్టేషన్ మీదుగా నిత్యం ఇరవై రైళ్లు అయితే రాకపోకలు సాగిస్తున్నాయి. అలాగే సికింద్రాబాద్, నాగ్పూర్ నుంచి భువనేశ్వర్, విశాఖపట్నం, కలకత్తా వెళ్లే రైళ్లు రాయనపాడు రైల్వే స్టేషన్ మీదుగా రాకపోకలు అయితే సాగిస్తున్నాయి. ఇక్కడ విజయవాడ రైల్వే స్టేషన్ మీదుగా ప్రయాణ ప్రయాణికులు రద్దీ ఒత్తిడి తగ్గించేందుకు ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ అయితే బాగా ఉపయోగపడుతుంది. అలాగే విజయవాడ రైల్వే స్టేషన్తో సంబంధం లేకుండా కొన్ని రైళ్లను ఈ స్టేషన్ మీదుగానే మళ్లిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆఖరి కల్లా ఈ రైల్ రాయనపాడు రైల్వే స్టేషన్ని అందుబాటులో తేవాలన్న ఉద్దేశంతో ఈ మొత్తం ఎక్స్టెన్షన్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఇక్కడ విశాలమైన పార్కింగ్ ఏరియా, అలాగే ల్యాండ్స్కేపింగ్ ఏరియాని కూడా డెవలప్ చేస్తున్నారు. ప్లాట్ఫామ్ వన్ నుండి టూ త్రీకి వెళ్ళడం కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కూడా కంప్లీట్ చేశారు. ఇక్కడ నుండి మెయిన్ బిల్డింగ్ వ్యూ కూడా మీరు చూడండి. ఈ బిల్డింగ్ పైన కూడా సోలార్ ప్యానల్స్ కూడా అమర్చారు. దాదాపు పన్నెండు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలతో ఈ స్టేషన్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ స్టేషన్లో ప్లాట్ఫామ్ ప్లాట్ఫారాల నిర్మాణం, వెయిటింగ్ హాల్, స్టేషన్ మాస్టర్ గది, ఇంకా టికెట్ కౌంటర్లు, ప్రయాణికులు కూర్చేందుకు బల్లలు, ఫ్లోరింగు, గ్రీనరీ వంటి పనులైతే చేస్తున్నారు ప్రజెంట్ ఇప్పుడు. ఆ పనులు కూడా చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చాయి. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఇది విజయవాడ మెయిన్ స్టేషన్కి రద్దీ తగ్గించడం కోసం కట్టిన Amaravati పరంగా ఇది బాగా యూస్ఫుల్ అయ్యింది. ఎందుకంటే విజయవాడ వెస్ట్ బైపాస్ ఆల్రెడీ అందుబాటులో అయితే వస్తుంది. విజయవాడ వెస్ట్ బైపాస్ నుండి బ్రిడ్జ్ ఎక్కి దిగంగానే వెంకటపాలెం విలేజ్ వచ్చింది. అంటే సీడ్ యాక్సెస్ రోడ్ అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ నుండి అక్కడికి వరకు డిస్టెన్స్ వచ్చేసి ఐదు నుండి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. అంటే అమరావతికి వెళ్ళడానికి ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు ఈ రాయనపాడు స్టేషన్ హాల్టింగ్ పెట్టుకొని అమరావతి క్యాపిటల్ ఏరియాలోకి అయితే ఎంటర్ అవ్వచ్చు ఈజీగా. అదే విజయవాడ నుండి ఎంటర్ అవ్వాలంటే ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ ఈ స్టేషన్కి విజయవాడ మెయిన్ స్టేషన్కి డిస్టెన్స్ పదకొండు కిలోమీటర్లు అయితే ఈ స్టేషన్ నుండి అమరావతికి డిస్టెన్స్ ఐదు నుండి ఆరు కిలోమీటర్లే ఉంటుంది. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ నుండి కనెక్టివిటీ పరంగా విజయవాడ వెస్ట్ బైపాస్ ఎంత డిస్టెన్స్లో ఉందో. రైట్ సైడ్లో కనిపించే ఊరంతా రాయనపాడు. అలాగే ఈ రాయనపాడు ఊరు వైపే Vijayawada Hyderabad highway national highway sixty five అయితే ఉంటుంది. ఆ నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ నుండి Vijayawada west bypass service road use చేసుకొని ఎక్కి Amaravati రాజధాని ప్రాంతంలోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ నుండి దూరంగా కనిపించేదే విజయవాడ వెస్ట్ బైపాస్ అది.
ఇప్పుడిప్పుడే Amaravati రాజధాని పనులు కూడా మొదలవుతున్నాయి. Amaravati రాజధాని కూడా ఒక రూపుకైతే రాబోతుంది ఒక మూడు సంవత్సరాల్లో. ఈ లోపు ఈ స్టేషన్ కూడా కంప్లీట్ అయిపోయి ఇక్కడే ఎక్కువ ట్రైన్లకే హాల్టింగ్ పెడితే కనెక్టివిటీ పరంగా Amaravati రాజధాని ప్రాంతంలోకి వెళ్ళడానికి అయితే ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే Amaravati లో కూడా ఈ కొత్తగా రైల్వే లైన్ అయితే వేస్తున్నారు, వేయబోతున్నారు. దానికి సంబంధించిన భూసేకరణ పనులు అయితే జరుగుతున్నాయి. ఆ రైల్వే లైన్ వేసిన తర్వాత మెయిన్ స్టేషన్ ఒకటి కడతారు కదా, అది నెక్కల్లు అనే విలేజ్ దగ్గరలో కడతారని చెప్పి గతంలో అయితే అన్నారు. ప్రెసెంట్ అది ఎక్కడ కడతారో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే తెలీదు, మేబీ అక్కడే కట్టొచ్చు. అది కట్టిన తర్వాత కూడా ఇది బాగా హెల్ప్ఫుల్ అయింది. ఇదేంటంటే ఎంట్రన్స్ లో ఉండే సీడ్ క్యాపిటల్ ఏరియాలోకి వెంకటపాలెం విలేజ్ కానీ అటువైపు ఎంటర్ అవ్వడానికి ఈ స్టేషన్ సపోర్టింగ్ స్టేషన్ గా అయితే బాగా పనికొచ్చింది. ఇది వెస్ట్ బైపాస్. ఇక్కడ నుండి మీరు చూడండి national highway sixty five connect అవుతుంది, అంటే విజయవాడ హైదరాబాద్ హైవే అది. అది దాటిన తర్వాత కృష్ణానదిలో బ్రిడ్జి కనిపిస్తుంది చూసారా, అది అది మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది బ్రిడ్జి మొత్తం. అంటే స్టేషన్ నుండి ఇక్కడ వరకు రావడానికి ఒక మూడు కిలోమీటర్లు, ఇక్కడ నుండి Amaravati లోకి ఎంటర్ అవ్వడానికి ఇంకో మూడు కిలోమీటర్లు, మొత్తం ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే Amaravati లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్ ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.